మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
తెలంగాణ జనసమితి పార్టీ 7వ ఆవిర్భావ దినోత్సవం ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని కొత్త బస్టాండ్లో తెలంగాణ జనసమితి పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జనసమితి పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంతి మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొనగా, గ్రామ శాఖ పార్టీ అధ్యక్షులు ఏషాల గంగారెడ్డి జెండా ఆవిష్కరించారు. అనంతరం కంతి మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజల సమస్యలపై పోరాటంలో తెలంగాణ జనసమితి పార్టీ ముందుంటుందని, నిరంతరం ప్రజల సమస్యపై, విద్యార్థి నిరుద్యోగ సమస్యలపై పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ తెలంగాణ జనసమితి పార్టీ అని, రైతుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ రైతుల సంక్షేమం ధ్యేయంగా పనిచేస్తున్న పార్టీ తెలంగాణ జనసమితి పార్టీ అని పేర్కొన్నారు.
తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో అవినీతి పరిపాలన, నిరంకుశ పరిపాలన సాగినందుకు నిరంకుశ పరిపాలనను అంతం చేయడంలో 2018 సంవత్సరంలో తెలంగాణ జనసమితి పార్టీ ఏర్పాటైంది. తెలంగాణ జనసమితి పార్టీ ఏర్పాటై 7 సంవత్సరాలు గడిచిన సందర్భంగా 7వ పార్టీ ఆవిర్భావం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఘనంగా ఆవిర్భావ దినోత్సవం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనలో జరిగినటువంటి అన్యాయాలను, అక్రమాలను ఎదిరించడానికి మాత్రమే తెలంగాణ జనసమితి పార్టీ కృషి చేసింది, ఉద్యమాలు చేసింది. ప్రస్తుతం ప్రజల ఆకాంక్షల కొరకు మాత్రం, ప్రజల ఆకాంక్షలు నెరవేరడానికి కోదండరామ్ సార్ గారి నాయకత్వంలో తెలంగాణ జనసమితి పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జనసమితి, జై జనసమితి. కోదండరామ్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.